Hi everyone, welcome to my channel. ఈరోజు మనం ఎగ్ అప్పీలు అంట. సో మరి ఈ ఎగ్ అప్పీల్ అంటే ఏందో చూద్దాం. ఇది మీరు చూడగానే ఇదేదో పొంగనాలు వేస్తున్నారు అంటూ గుంత పొంగనాలు అని అంటారు. సో అవి వేస్తున్నారని అనుకుంటున్నారేమో, కానీ అవైతే కాదు. సో చూద్దాం మరి ఇప్పుడు తను ఏం చేస్తున్నాడో అక్కడ. ముందుగా ఏదైతే మన రౌండ్ షేప్లో వచ్చేలాగా ఒక పెనుము అనేది ఉంది తన దగ్గర. అందులో నూనె వేసి తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలానే మిర్చి, అలానే పసుపు, కొద్దిగా సాల్ట్ వేశాడు. సో అంతా వేసిన తర్వాత ఒక్కొక్క దాంట్లో మొత్తం అంతా మిక్సింగ్ చేస్తూ కొద్దిగా డీప్ ఫ్రై అయ్యేటట్లు చూస్తున్నాడు. తర్వాత ఒక్కొక్క గుంతలో రెండు గుడ్లు పగలగొట్టి వేస్తున్నాడు. సో ఇలా అన్ని గుంతలలో ఈ ఎగ్లు ఏవైతే ఉన్నాయో రెండు రెండు పగలగొట్టి అందులో వేయడం జరుగుతుంది. చూద్దాం, ఇవి మన ఇంట్లో సాధారణంగా ఒకటి రెండు రోజులకి దోశపిండి మిగులుతుంది కదా. సో ఆ దోశపిండిలో ఇంత పసుపు, కరివేపాకు, అలానే ఇంటి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేసుకొని మనము ఈ గుంత పొంగనాలు అనేది వేసుకుంటూ ఉంటాము. దాంట్లోకి ఈ ఎర్రకారం అనేది చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అన్ని గుంతలలో ఇలా టూ టూ ఎగ్స్ అన్నీ వేసేసి దానిపైన మళ్ళీ ఉల్లిపాయలతో అలానే పచ్చిమిర్చితో గార్నిష్ చేస్తున్నాడు. సో చూద్దాం ఇంకా తర్వాత దీన్ని ఎలా తర్వాత ఎలా చేస్తాడో. తర్వాత ఫ్లేవర్ కోసం సాస్ను యాడ్ చేశాడు. తర్వాత కొత్తిమీరను తీసుకొని ఒక్కొక్క దానిపైన వేస్తూ గార్నిష్ చేస్తున్నాడు. సో ఆ కొత్తిమీర ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో ఆ అరోమా అనేది కొంచెం చాలా మనకి తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మసాలాలు ఒక్కొక్క దానిపైన యాడ్ చేస్తున్నాడు. సో అలా మసాలాలన్నీ యాడ్ చేసేసి కొద్దిగా డీప్ ఫ్రై అయ్యేటట్లు చూసి మళ్ళీ దానిపైన కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాడు. సో అలా మొత్తం యాడ్ చేసినాక మనం చూడొచ్చు ఏవైతే యాడింగ్ చేశాడో సో అవి మనం చాలా దగ్గర నుంచి చూడడం జరుగుతుంది. సో ఇలా అయిన తర్వాత కొద్దిగా హాఫ్ బాయిల్ అయినట్లు అనిపిస్తుంటుంది. సో వాటిని రివర్స్లో, అంటే కింద అంతా మొత్తం ఫ్రై అయి ఉంటుంది కాబట్టి రివర్స్లో, సో పైన కూడా కొద్దిగా దానిని కిందికి పెట్టేసి సో అది కూడా కొంచెం లైట్గా డీప్ ఫ్రై అయ్యేలాగా, మన బాయిల్ ఎగ్ ఎలా ఉంటుందో హాఫ్ బాయిల్డ్ అంటారు కదా, సో అలా హాఫ్ బాయిల్డ్ అనే వాటికి మళ్ళీ జస్ట్ కొంచెం సేపు పెట్టేసి దాన్ని బయటికి తీసి ఒక బౌల్లో వేసాడు. సో ఆ బౌల్లో మళ్ళీ మసాలాలు కూడా కొంచెం యాడ్ చేసేసాడు.
సో ఇలాంటి టైపు సాధారణంగా బీహార్ స్టైల్లో జరుగుతూ ఉంటాయి. సో మనము ఎప్పుడన్నా ఒకసారి ఈ వీటిని ట్రై చేద్దాం. సాధారణంగా మనం గుంత పొంగనాలు మాత్రమే తిని ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.